ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారు చాలా జాగ్రత్త అండి. జూలై రెండు మూడు నాలుగు ఈ తేదీలలో ఇద్దరు వ్యక్తులండి మీ ముందు వచ్చి చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. అలానే వృషభరాశి వారికి ఈ జూలై మాసంలో వంద కేజీల మిఠాయిలు పంచి అంత శుభవార్త అయితే వినబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి అంశాలు కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా మనం వృషభరాశి జాతకుల గురించి తెలుసుకోవాలి. వృషభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పుని, సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఒక ప్రళయం అని చెప్పవచ్చండి. ఇక ముఖ్యంగా వృషభరాశి వారు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది ఉండదండి. మీరు పక్కన వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, వీరిని మాత్రం మీరు నమ్ముకోరు. అందువల్లనే ఈ వృషభరాశి వారికి అయితే కొన్ని ఇబ్బందులు, సమస్యలు కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. అందువల్లనే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటూ ఉన్నారో అటువంటిది కూడా ముందుకు వెళ్లకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి వృషభరాశి వారు ఈ జూలై మాసంలో మీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయని మర్చిపోకండి. మీకు ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో, మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలానే చాలా అంటే చాలా రకాలైన తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీకు అయితే అనుకున్న విజయాలు సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయం చెప్పవచ్చండి. ఎందుకు అంటే ఈ జూలై మాసం నుంచి మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీరు కళ్ళ కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. ఈ జూలై రెండు మూడు నాలుగు ఈ తేదీలలో మీకు జరగబోయే శుభవార్తలు కనుక విన్నట్లయితే కనుక ఖచ్చితంగా అండి వంద కేజీల మిఠాను పంచుకుంటారు. మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వార్త మీ చెవుల పడబోతుంది. అలానే ఈ వృషభ రాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే గనక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోండి. అంతేకాకుండా వృషభరాశి వారు ఎవరైనా సరేనండి, మీరు పక్కన వాళ్ళు మీరు నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం లేదు.
ముఖ్యంగా ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలండి. మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, నిత్యం కూడా దైవ ఆరాధన చేయడం. కుదరే పక్షాన మీ ఇష్ట దైవాన్ని కూడా స్మరించుకోవడమైనా చేయండి. ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకొని దైవ ఆరాధన చేస్తూ మిమ్మల్ని మీరు నమ్ముకోవడం చేస్తారో అటువంటి సమయంలో అయితే మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించగలుగుతారండి. కాబట్టి ఇక నుంచి అయినా సరే వృషభ రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే కొన్ని సందేహాలు పడిపోవడం అండి. అంటే కొన్ని మీరు కొన్ని పనులు చేస్తూ కూడా ఇది అవుతుందా లేదా, అలానే దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదు అనే సందేహాన్ని కూడా మీ మనసులో పెట్టుకొని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటున్నారు. ఇలా చేయడం వల్ల మాత్రమే మీరు ఎన్నో రకాలమైన ఇబ్బందులు అనేవి, సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. దైవ ఆరాధన చేయడం మొదలు పెట్టండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా మొదలు పెట్టండి. అలా ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారండి. వీలైన వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని మాత్రం గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఏవైతే ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో మీరు ఏమైనా సరే కొన్ని పనులు చేయడానికి ముందుగా ఏదైనా మీరు ఒక ప్లాన్ చేసుకుంటున్నా, ఒక ప్రణాళిక అనుకున్నా సరే మీరు పక్కన వాళ్ళకి అయినా షేర్ చేసుకుంటున్నారు. కానీ అవతల మనిషి మాత్రం మీ ముందు మంచిగా నటిస్తూ మిమ్మల్ని ముంచివేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర మాత్రం అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీ పనులలో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పనికి కూడా జరగకుండా చేయడానికి వారు ప్రయత్నాలు అనేవి వారందరూ చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని మాత్రం చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది మీ జీవితం అనేది. కానీ ఈ జూలై మాసం నుండి మీకు జీవితం అనేది మీరు ఊహించిన విధంగా ఉండబోతుంది. మీరు కల్లో కూడా ఊహించే ఉండరండి, అంత అద్భుతంగా ఉండబోతుంది. మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే మారబోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారు అయితే ఈ జూలై మాసంలో వంద కేజీల మిఠాయిలు పంచుకోవచ్చండి. అంతటి శుభవార్త మీరు వినబోతున్నారు. ఇక నుంచి మీకు మంచి గడియలు, మంచి సమయం వచ్చేసిందని చెప్పవచ్చు.
మరి అది ఏంటి అని చూసుకున్నట్లయితే గనక ఇక నుంచి మీకు మీరు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఇలా ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలని, ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలని అనుకుంటూ ఉన్నారో, అనుకున్న స్థానాలకి వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాటిలన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు అలానే వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా మీ కల అనేది నెరవేరబోతుందండి. అంతేకాకుండా ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో అండి, మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా మీ పైన కొన్ని కుళ్ళు కుతంత్రాలు ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి కూడా వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే మీరు ఇంకా పైకి ఎదుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడలేకపోతూ ఉంటారు. ఇంకా మిమ్మల్ని ఇంకా ముంచివేయడానికి వాళ్ళు చాలా ఎక్కువగా వాళ్ళు కుళ్ళు కుతంత్రాలు చెలరేగిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. అయినా సరే మీ పనులు మాత్రం మీరు చేసుకుంటూ వెళ్ళండి. పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం చెప్పవచ్చండి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీ పైన నమ్మకం ఉంచుకొని దైవాన్ని స్మరించుకుంటూ దైవం మీద నమ్మకం పెట్టుకుంటూ ఉంటారో అప్పుడు విజయం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. కాబట్టి ఈ జూలై మాసం నుండైనా సరే మీరు నూతన ప్రారంభాలు అనేవి మొదలవబోతున్నాయండి. ఇక్కడ నుంచి మీకు మంచి గడియలు మొదలయ్యాయి. ఇక్కడ నుంచి మీకు మంచి పనులు కూడా, అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతన ఏవైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టడం అటువంటివి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వీటి వల్ల మీకైతే వెనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారండి. ఇక్కడ నుంచి మీకు డబ్బుకు కొరత అనేది ఉండదు. మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్త వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయలను స్వామి వారికి పూజ చేయించుకోండి మొదటిగా. ఇక ఇంటికి తిరిగి వచ్చి ఆ నిమ్మకాయలు కనుక గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలు ఉన్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మీరు అప్పుడు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించవచ్చు. అలానే ఈ వృషభ రాశి వారికి ఇద్దరు వ్యక్తులండి ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, మిమ్మల్ని చూసి అంటే ఇంత చాలా తక్కువగా మాట్లాడారో, అంటే మీరు వేస్ట్, దేనికి పనికిరారు, మీకు సంబంధం లేని విషయాల గురించి కూడా మీకు చెడుగా ప్రచారం చేశారు, ఇప్పుడు వారే స్వయంగా మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని అలా చేతులు జోడిస్తారు. ఇక్కడ నుండి మీరు చెప్పినట్టే చేస్తామని చెప్తారండి. కానీ ఇక్కడ మీరు జాగ్రత్తగా పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలండి. అంటే వాళ్ళని మీ లైఫ్ లోనికి రానివ్వకండి, పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఒక మనిషి మంచిగా ఉన్నప్పుడు దగ్గరికి రావడం, వారికి సమస్యలు ఉన్నప్పుడు దూరంగా వెళ్ళడం, ఇలాంటి వాళ్ళు చాలా ప్రమాదకరమండి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ జీవితంలోకి రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలానే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ జులైలో రెండు మూడు నాలుగు ఐదు ఈ తేదీల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, ఏ రంగంలో మీకు చాలా బాగుంటుంది, అలా ఏ దేవత ఆరాధన చేస్తే మీకు మంచిగా అనుకూలంగా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయిస్తేనే కదండి మనకి పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు అవగాహన పూర్తి ఉన్నప్పుడు మాత్రమే మనకి అసలు మంచి ఏంటి, చెడు ఏంటి అనేది మనం ఎలా జాగ్రత్త ఉండాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు అనేది కూడా బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటికి తీసుకుని వెళ్ళే వారే అవుతారు. కాబట్టి వృషభ రాశి జాతకులు దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారిని ఎవరైతే ఇప్పటి వరకు తక్కువగా మాట్లాడి ఇలా వేస్ట్ దేనికి పనికిరారు అన్న వాళ్ళు, అంటే మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు, వాళ్ళు మీరు నోరు మూయించుకునే సమాధానం వచ్చే సమయం అయితే ఆసనమైందని చెప్పవచ్చండి. ఎందుకు అంటే ఈ జూలై మాసం నుండి మీ జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేకపోయినా సరే మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క చోట మీకు పనికిరాను అన్నవారు అన్నట్టు చెడుగా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారే వచ్చి మీ ముందు చేతులు కట్టుకుంటారండి. మీరే గ్రేట్ అని చెప్పేసి, అరే మీ గురించి తప్పుగా మాట్లాడాంరా, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామురా అని నోరు మూసుకునేలాగా మీకు వాళ్ళకి సమాధానం ఇచ్చే సమయం వచ్చేసింది. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఒక మంచి పొజిషన్లో ఉండబోతున్నారండి. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతి పెద్ద శుభవార్తలు అనేవి రాబోతుంది. మీరు చాలా ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్న, అలానే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరు నోరు కూడా మూయించేస్తారు. అయితే ఈ వృషభ రాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయి, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలానే మీకు ఎటువంటి రంగంలో మీకు బాగుంటుంది, అసలు ఆ ఇద్దరు వ్యక్తుల్ని మీరు ఏ విధంగా గుర్తించాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. మొదటిగా మనం మీకు ఏ రంగంలో అయితే బాగుంటుందో అనే విషయాన్ని తెలుసుకుందామండి. వృషభరాశి జాతకులకి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి, అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే మీకు ఇప్పటి నుంచి మంచి గడియలు, మంచి సమయం అనేది మొదలయ్యింది అని చెప్పవచ్చు.
ఈ సంవత్సరంలో ఈ జూలై మాసం నుండి మీకు అద్భుతంగా ఉండబోతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకుల మూలన ఇప్పటి వరకు అయితే మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్ గా ఉందండి. ఇక్కడ నుంచి మెరుగుపడబోతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది కూడా ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తున్నాయి. కానీ మీరు ఎంతో ఓపికతో ఉండాలండి. కంట్రోల్గా ఉంచుకొని ఎటువంటి మీకు నెగిటివ్ థాట్స్ అనేవి పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని చా సాల్వ్ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోతారు. ఇక పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఇక ఈ ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుందండి. వృషభరాశి జాతకులు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, మీ అక్క చెల్లెలతో కాస్త టైంని స్పెండ్ చేస్తేనే కదండి మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకుంటాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పటిదాకా వెళ్ళి చివరి వరకు కూడా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది మొదలైంది. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. అయితే మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది స్టార్ట్ చేస్తే గనక మీరు అనుకున్న కాలేజీలో మంచి స్టడీస్ని కూడా చదువుకోగలుగుతారు. మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు, ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని కూడా మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారండి. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా మంచిగా జరగబోతుందండి. కాకపోతే మీరు మీ వ్యాపారాన్ని, మీ బిజినెస్ లో కొన్ని మార్పులు చేర్పులు అనేది చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం అనేది మారింది కదండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉండేది జనాలకి కావాలి. మీ బిజినెస్ కూడా ఈ తరాలకు తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకుని కొన్ని కొత్త న్యూ మెథడ్స్ ని కానీ అప్లై చేసుకుంటూ ఉంటే కనుక మీ బిజినెస్ అనేది మంచిగా రన్ అవుతుంది. మీరు ఎనలేని ఆర్థిక సంపాదన కూడా సంపాదించుకోగలుగుతారు. ఇక ఎవరైతే ప్రాపర్టీస్, స్థలములు, పొలాలు ఇటువంటివన్నీ కూడా కొనే ఉద్దేశం ఉన్నా లేదా ఇంతకు ముందు కూడా మీరు మాట్లాడేసి మధ్య ఆగిపోయినవి కూడా వాటికి ఇప్పుడు చాలా మంచి టైం అని వచ్చేసిందని చెప్పుకోవచ్చండి. ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరమే లేదండి. ఇటువంటి వాటిని మీరు చక్కగా చాలా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కూడా మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. పది రూపాయలు పెట్టుబడితే వంద రూపాయల లాభాలు అనేవి వస్తాయి. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో అండి, మీకు బాగా క్లోజ్ ఉన్నవారే మీ నుండి డబ్బులు సహాయపడే అవసరం అయితే ఉంది. అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బు సహాయం అనేది అడుగుతారు. అయితే ఈ వృషభ రాశి వారు ఏంటంటే సహాయం అయితే చేయండి, కానీ అది పెద్ద అమౌంట్ మాత్రం వారికి అరేంజ్ చేయకండి. ఎందుకు అంటే మీకు పెద్ద అమౌంట్ మీకు హెల్ప్ చేస్తే కనుక మీకు కలిసి రాదు, అంటే తిరిగి వచ్చే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. ఇంతకు ముందు కూడా మీరు చాలా మందికి ఇచ్చారు, మీకు తిరిగి రావలేదని కూడా మీకు తెలుసు. కాబట్టి ఎవరికైనా సరే మీ చేతుల మీద ఎదుటి మనిషికి పెద్ద అమౌంట్ ఇస్తే గనక మీకు తిరిగి రావడం అనేది చాలా కష్టం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంత పెద్ద అమౌంట్ మాత్రం వాళ్ళకి ఇవ్వకండి. ఇక పెళ్లిళ్ళ కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అయితే వినబోతున్నారండి. అలానే మీకు బాగా క్లోజ్ గా ఉన్న రిలేటివ్స్ వాళ్ళతోనే ఇంట్లో కూడా పెళ్లి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీదే శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ జూలై మాసంలో మీరు పెళ్లి ఖచ్చితంగా శుభకార్యాలు అనేవి వెళ్తారండి. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు కూడా చక్కగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క సక్సెస్ ని మీరు పొందవచ్చు. ఎందుకు అంటే రాబోయే సమయం మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంది. అయితే మీరు ఒక బద్ధకం ఏదైతే ఉందో, ఏదైతే లేజినెస్ ఏదైతే ఉందో దాని ముందు మొదటిగా వదిలిపెట్టండి. ఎప్పుడు కూడా మనలో ఉన్న ఈ లేజినెస్ వదిలిపెడితేనే మనం అనుకున్న పనుల్ని, అనుకున్న గమ్యాన్ని చేరుకోగలుగుతాం. ఇక్కడ లేజినెస్ ఏ పని కూడా అవ్వదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. మనం ఎంత కష్టపడతామో దానికి ఫలితం అనేది చూడగలుగుతాం. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఎంత కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ ఆ భగవంతుడు కానీ ఫలితం కూడా మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి చేస్తారు. కాబట్టి ఈ వృషభ రాశి జాతకులు దయచేసి మీలో ఉన్న ఆ లేజినెస్ ని మొదటిగా వదిలిపెట్టండి. చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచిగా జరుగుతుంది. అలానే ఎవరో ఇద్దరు వ్యక్తులండి, మీకు బాగా క్లోజ్గా ఉన్న వ్యక్తులే, మీతో బాగా ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వ్యక్తులే. వాళ్ళు ఇంతకు ముందు మీ లైఫ్లో ఉన్నారు, కానీ ప్రజెంట్కి ఏంటంటే మీకు సమస్యలు ఉన్నప్పుడు మీ నుంచి దూరం వెళ్ళిపోయారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారనే విషయం గుర్తు పెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరో మీ లైఫ్లో గమనించుకోండి ఒకసారి. మళ్ళీ ఈ రోజు చాలా మంచిగా ఉందని మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు రాబోతున్నారండి. అయితే ఇక్కడ మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కరుణ అనేది చూపించొద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు గనక మళ్ళీ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారి అవుతారండి. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరి మీద కూడా జాలి దయ ఉండవచ్చు, కానీ ఇటువంటి వ్యక్తుల మీద మాత్రం చూపించవద్దు. అలానే మీ రిలేటివ్స్లోనే ఉన్నారండి ఇద్దరు వ్యక్తులు.
అంటే మీ గురించి మంచిగా మాట్లాడతారు, మీ చుట్టూ పక్కన కూడా ఉంటారండి, మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు. నలుగురు ఉన్నప్పుడు మళ్ళీ మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు, మీ వెనకాల గోతులు అనేవి తీస్తున్నారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనే విషయాన్ని ఒకసారి మీరే గుర్తు తెచ్చుకోండి. మనకి కొన్ని కొన్ని సందర్భాలలో అర్థమవుతుందండి. కాబట్టి ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరే గమనించుకోండి, వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. ఏదో ఒక పని మీద ఏదో ఒక పని మీద సాగు పెట్టుకుని మీ దగ్గరికి చేరుతారు. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి మాత్రం చేరనివ్వకండి. కాబట్టి వృషభ రాశి జాతకులు ఈ వీడియోలో చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని మాత్రం గుడ్డిగా నమ్మవద్దు, వాళ్ళ మీద ఆధారపడకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఈ విధంగా ఈ వీడియో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ అనేది అద్భుతంగా మారబోతుందండి. ఆ తర్వాత మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. మీరు ఏ విధంగా అయితే ఊహించుకుంటూ ఉన్నారో మీ జీవితాన్ని అలా గడపగలుగుతారు. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.